ఇక తులారాశి వారి ఫలితాలు. చిత్రం 3 4 పాదాలు, స్వాతి మొత్తం 4 పాదాలు, విశాఖ మొదటి 3 పాదాల వారికి రా రి రు రే రో తా తీ తూ తే అనేటువంటి అక్షరాలతో పేరు ప్రారంభమయ్యే వారికి తులారాశి వర్తిస్తుంది. తులారాశి వారికి ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 1, అవమానం 5. వీరికి దైవబలం చాలా హెచ్చుగా కనబడుతూ ఉంది. గతంలో సాధించలేని పనులన్నీ సాధిస్తారు. ఏ వృత్తి వ్యాపారాల వాళ్ళకైనా ఈ సంవత్సరం బాగుంటుంది. నూతన గృహాలు నిర్మిస్తారు, ఇండ్ల స్థలాలు పొందుతారు. అలాగే చక్కనైన జీవితం ఆనందాన్ని పొందుతారు. అనుకూలంగా ఉంటుంది సంవత్సరం అంతా. ఉద్యోగాదులకి, ఉద్యోగస్తులకి అన్ని విధాలా యోగకాలం. రాజకీయ నాయకులకి చాలా అత్యద్భుతంగా కలిసొస్తుంది. ఈ సంవత్సరం కళాకారులకి సామాన్యంగా ఉంటుంది. అలాగే వ్యాపారస్తులకి లాభదాయకంగా ఉంటుంది. విద్యార్థులకి జ్ఞాపక శక్తి కొద్దిగా తగ్గడం వల్ల కొంచెం ఎక్కువగా శ్రమపడి చదువును సాధించాలి. వ్యవసాయదారులకి 2 పంటలు లాభిస్తాయి. స్త్రీలకి ఈ సంవత్సరం కుటుంబంలో చాలా ఆనందదాయకంగా ఉంటుంది. వారి మాటకి విలువ పెరుగుతుంది. అనేక వస్త్రాభరణాలు పొందగలుగుతారు. మొత్తం మీద తులారాశి వారికి ఈ సంవత్సరం యోగదాయకంగా ఉంది. నరఘోష ఎక్కువగా ఉండడం వల్ల ఆంజనేయార్చనలు, శనివార మంగళవార నియమాలు పాటించడం వల్ల ఇంకా శుభ ఫలితాలు పొందగలుగుతారు.